అందరికి నమస్కారం. అరచెయ్యి మాత్రమే కాదు, అరికాలు కూడా అదృష్టాన్ని చెప్తుంది. ఈ గుర్తులలో ఒకటి ఉన్నా లక్కే లక్కు. మరి వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. పాదాలపై ఉండే గుర్తులు కూడా చాలా విషయాలను చెప్తాయి. సాముద్రిక శాస్త్రం ప్రకారం అరికాలిపై ఈ గుర్తులు ఉంటే మీకు రాజయోగం, అలాగే ఎంతో అదృష్టం కూడా. మరి మీ పాదాలపై కూడా ఈ గుర్తులు ఉన్నాయా? సాముద్రిక శాస్త్రం ప్రకారం పాదాలపై ఉండే గుర్తులు కూడా చాలా విషయాలను చెప్తాయి. భవిష్యత్తు గురించి ఇవి ఎన్నో విషయాలని తెలియజేస్తాయి. కొన్ని గుర్తులు శుభప్రదమైనవి. పాదంపై ఈ గుర్తులు ఉన్నట్లయితే జీవితంలో సంతోషాన్ని పొందవచ్చు. ధనానికి కూడా లోటు ఉండదు. మంచి పేరుని కూడా పొందవచ్చు. ఎంతో గౌరవం కూడా లభిస్తుంది. సాముద్రిక శాస్త్రం ఏం చెప్తోంది? సాముద్రిక శాస్త్రంలో ఒక వ్యక్తి గురించి శరీర భాగాల నిర్మాణం, గుర్తులు, రంగు మరియు ప్రత్యేక సంకేతాల ద్వారా చెప్పవచ్చు. అరికాలుపై ఎలాంటి చిహ్నాలు ఉంటే దేనికి సంకేతం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వీళ్లకు మాత్రం రాజయోగం ఉంటుందట. 1. అరికాలిపై చక్రం గుర్తు. అరికాళ్లపై చక్రం గుర్తు ఉన్నట్లయితే వారికి రాజయోగం ఉంటుంది. జీవితంలో అన్ని సౌకర్యాలు, విలాసాలను పొందుతారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. 2. అరికాలిపై బాణం గుర్తు. అరికాలిపై బాణం గుర్తు ఉంటే వారు జీవితంలో సక్సెస్ ని అందుకుంటారు. ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఎంతో సంతోషంగా ఉంటారు. 3. అరికాలిపై శంఖం. అదే అరికాలిపై శంఖం ఉన్నట్లయితే రాత్రికి రాత్రి ఎంతో సక్సెస్ ని అందుకుంటారు. ఒక్కసారిగా అదృష్టం రెట్టింపు అయిపోతుంది. ఎంతో మంచి పేరుని తెచ్చుకోవచ్చు. 4. అరికాలిపై చేప గుర్తు. సాముద్రిక శాస్త్రం ప్రకారం అరికాలిపై చేప గుర్తు ఉన్నట్లయితే వారి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఒక్కసారిగా ఆర్థిక బాధలు అన్నీ తీరిపోతాయి. ఎంతో ధనం కలుగుతుంది. అదృష్టం కూడా రెట్టింపు అవుతుంది. 5. అరికాలిపై రథం గుర్తు. రథం గుర్తు ఉన్నట్లయితే సక్సెస్ ని అందుకుంటారు. బిజినెస్లో కూడా సక్సెస్ ఉంటుంది. పడిన కష్టానికి తగ్గ పేరు వస్తుంది. వీళ్లు కూడా అదృష్టవంతులు. సాముద్రిక శాస్త్రం ప్రకారం పాదాలు బొద్దుగా, ఎరుపు, గులాబీ రంగులో ఉన్నా, మృదువుగా ఉన్నా వారు ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోరు. డబ్బు వారి దగ్గరికి అదే వస్తుంది. గౌరవం కూడా లభిస్తుంది.